V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
దేశ సరిహద్దులో అలజడి సృష్టిస్తున్న వేళ ఇటు యుద్ధం మొదలయ్యే పరిస్థితులు ఉన్నటువంటి సమయంలో ఇటు ఇండియాకు కావచ్చు, ఇటు పాకిస్తాన్ కావచ్చు, దీనికి సంబంధించి యుద్ధం చేసే సమయంలో ఒక ప్రభుత్వ హాస్పిటల్లో పౌరులు కావచ్చు, ఇటు సైనికులు కావచ్చు, ట్రీట్మెంట్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి జెనీవా ఒప్పందంలో నైన్టీన్ ఫార్టీ నైన్లో కూడా ఇటువంటి ఒప్పందాన్ని చేసుకున్నారు. ఎందుకంటే ప్రభుత్వ హాస్పిటల్పై దాడులు చేయొద్దు, ఈ డ్రోన్లు కానీ మిసైల్స్ కానీ దాడులు చేయొద్దని చెప్పి ఇటు రెడ్ క్రాస్ సంబంధించిన ఒక సింబల్ను కూడా ప్రభుత్వ ఆసుపత్రులపై వేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. దానికి ఉల్లంఘన చేసినట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క చట్టరీత్యా చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి యొక్క భవనాలపై దాడులు చేయొద్దని చెప్పి నామ్స్ ఉన్న పరిస్థితిలో దానికి సంబంధించి సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఎందుకంటే ఇటువంటి సింబల్స్ను ప్రతి యొక్క ఆసుపత్రి పైన ఈ యొక్క రెడ్ క్రాస్ సింబల్ను కూడా వేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ యొక్క దాడులకు ముందస్తుగానే రాష్ట్ర ప్రభుత్వం ఒక గైడ్లైన్స్ను పాటిస్తూ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఇటువంటి నామ్స్ను కూడా పాటిస్తున్న పరిస్థితి. దానికి సంబంధించి సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మనం ఉన్నాం. స్థానికంగా ఆర్ఎంఓ హరికిషన్ ఉన్నారు. సార్ చెప్పండి, ఎప్పుడు ఈ యొక్క సింబల్ని వేశారు, దీనికి సంబంధించి ఏం చెప్తారు?
నమస్కారం అండి. నేను doctor Harikrishna, government general hospital Siddipet నుంచి. బార్డర్లో జరుగుతున్నటువంటి ఇండియా పాకిస్తాన్ యుద్ధ వాతావరణం సంబంధించి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు మనకు ఆర్డర్ వచ్చిన వెంటనే మన ఈ పెయింట్ వేయడం జరిగింది, రెడ్ క్రాస్ సింబల్ వేయడం జరిగింది. జెనీవా ఒప్పందం ప్రకారం ఏదైతే హాస్పిటల్స్ మరియు కొన్ని ఏవైతే స్థలాల మీద ఎటువంటి దాడులు జరగకూడదనే నేపథ్యంలో మనం కూడా హాస్పిటల్ మీద రెడ్ క్రాస్ సింబల్ వేయడం జరిగింది. అలాగే హాస్పిటల్లో అన్ని ఎమర్జెన్సీ డ్రగ్స్ మరియు హాస్పిటల్ సేవలు రెడీగా ఉన్నాము. అలాగే కే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు లీవ్స్ కూడా ఎవరికి ఇవ్వట్లేదు. ఈవెన్ స్టాఫ్కి కూడా లీవ్స్ క్యాన్సిల్ చేశాము. మిగతా అందరు ఎట్టి పరిస్థితుల్లో డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లోనే ఉండాలని రిపోర్ట్ చేస్తున్నారు.
ఓకే, అంటే దేశంలో ఇటువంటి నామ్స్ ఖచ్చితంగా పాటించాలని చెప్పి మీరు కూడా రెడ్ క్రాస్ సంబంధించిన సింబల్ వేశారు. అంటే ఒక భారతీయునిగా మీరేం చెప్తారు సార్ ఈ యుద్ధంపై?
చాలా క్లిష్టమైన పరిస్థితి ఇది. జనరల్గా మనం ఎప్పటి నుంచో మనం ముందుగానే వారు వద్దనుకుంటున్నాము. కానీ వాళ్ళే ప్రతిసారి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి లేదా ప్రతిరోజు లేదా బార్డర్లో ప్రతిరోజు ఎలాంటి ఇంటిమేషన్ లేకుండానే ఫైరింగ్ చేయడం, మన ఎంతోమంది సోల్జర్స్ని కోల్పోవడం జరుగుతుంది. ఇంకా ఇలాంటి పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో మన కేంద్ర ప్రభుత్వం ఇలాంటి చర్య తీసుకుంది. బట్ ఇది ఎంత త్వరగా ముగిస్తే అంత బాగుంటుందని కోరుకుంటున్నాము.
ఓకే, ఇది పరిస్థితి. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నామ్స్ను పాటిస్తూ ఖచ్చితంగా ఇటువంటి రెడ్ క్రాస్ సింబల్ని కూడా ప్రభుత్వ ఆసుపత్రిపై వేయడం జరిగింది. ఇటువంటి దాడులకు ప్రోత్సహించకుండా ఉండాల్సింది. ఎందుకంటే దాడులు జరిగితే రెండు దేశాలు కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కవ్వింపు చర్యలకు పాకిస్తాన్ చేయడం వల్లనే ఈ యొక్క దాడులు జరుగుతున్నాయి. ఖచ్చితంగా అన్ని అగ్రదేశాలు కూడా ఈ యొక్క అన్ని కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. ఇటువంటి వాటికి మేము కూడా ప్రభుత్వం ఇచ్చే సూచనలు పాటిస్తూ దీనికి సంబంధించి ప్రభుత్వ హాస్పిటల్లో రెడ్ క్రాస్ ద్వారా ఈ యొక్క సింబల్ను కూడా వేయడం జరిగిందని చెప్పి సిద్దిపేట జిల్లా ఆసుపత్రి ఆర్ఎంఓ హరికిషన్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎల్లోర్తో మహేష్, rtv, సిద్దిపేట జిల్లా.
India Pakistan ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.